దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారండి. దేవాతి దేవుని యొక్క మహాకృప చేత మనలో ప్రతి ఒక్కరము కూడా ఆశీర్వదింపబడుతూ నెమ్మదిగా ఉన్నాము. దేవునికి ఘనత. ఆయన పిల్లలమైన మనల్ని ఆయన ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు, విడువని ఎడబాయని దేవుడు. ఆయనకే మహిమ. అందరూ బాగున్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 21వ అధ్యాయము 6వ వచనం. నిత్యము ఆశీర్వాదకరముగా నుండునట్లు నీవతన్ని నియమించి ఉన్నావు, నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపచేసి ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దావీదు గారు పరిశుద్ధాత్మ ద్వారా నింపబడిన వారే ఆయన ప్రభుయేసుక్రీస్తు వారి కొరకు మాట్లాడుతున్నారు. నిత్యము నీవు ఆయన్ని మరి ఎంతగానో ఎంతగా ఆశీర్వాదకరంగా ఉంచావంటే చెప్పలేనంత ఆశీర్వాదకరంగా, ఆశీర్వాదానికి కారకుడుగా ఉన్నారంట ప్రభుయేసుక్రీస్తు వారు. ఎంత గొప్ప దేవుడో చూడండి. ఎప్పటికీ నిత్యము ఆశీర్వాదానికి కారకుడుగా ఉన్నటువంటి ప్రభువారు మన జీవితాల్లో అద్భుతాలు ఎన్నో చేస్తున్నారు. ఆయనకే మహిమ. నీవు అతన్ని నియమించి ఉన్నావని నీ సన్నిధిని సంతోషముతో అతని నుల్లసింపచేసి ఉన్నావు. మరి పరిశుద్ధాత్మ ద్వారా దావీదు ప్రభుయేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతున్నారు. నిత్యము కూడా నీవు అతన్ని ఆశీర్వాదకరంగా ఉండడానికి నీవు నియమించావు. నీ సన్నిధిని ఆయన ఉల్లసింపబడుతున్నారు. నేను మృతుడినైతిని కానీ ఇదిగో యుగ యుగాలు కూడా నేను సజీవుడినై ఉన్నాను అంటున్నారు ప్రభువారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, దేవాతి దేవునికి నీవు భయపడితే నిత్యము ఆశీర్వాదకరముగా ఉన్నటువంటి నీ దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదిస్తారు, నీ జీవితాన్ని దీవిస్తారు, మేళ్లతో నింపబోతున్నారు. ప్రతి విధమైన కీడును తొలగించి గొప్ప అద్భుతమైనటువంటి మహిమ కార్యాలు ప్రభు నీ జీవితంలో చేయబోతున్నారు. ఆయన్ని ప్రేమిస్తున్నావా నా ప్రియ సహోదరి సహోదర? ప్రార్థన అనుభవం నీకుందా? విశ్వాసాన్ని కాపాడుకో. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని నీవు కలిగి దేవుని అందలి భయభక్తులుగా నడుచుకో. ఆయన రాకడ చాలా దగ్గర అయిపోతూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, నీ ప్రభుని వెతుకు, ఆయన ప్రేమను వెతుకు. ఆయన నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. అన్ని వేళల్లో కూడా ప్రభు నీకు తోడుగా ఉంటున్నారు. ప్రభువారు మిమ్ములను, మీ పిల్లలు, మీ కుటుంబాలని హెచ్చించునుగాక, వృద్ధి పొందించునుగాక. దేవాతి దేవుని యొక్క మహిమ ప్రభావాలు కుటుంబాల మీదకు దిగి వచ్చునుగాక. ప్రభువుకే మహిమ ఘనత ప్రభావాలు కలుగును. అందరము ప్రభువుని ప్రార్థించుకునేవారుగా ఉందాం. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఎంత గొప్ప దేవుడవు ప్రభువా, నువ్వు నిత్యము ఆశీర్వాదకరంగా ఉండే దేవుడవు. అవును ప్రభువా, నాయనా నీ కొరకు మేము ఎలా బ్రతకాలో మాకు నేర్పండి. పరిశుద్ధాత్మ అభిషేకం ఇవ్వండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. సర్వ ప్రజలను కాపాడండి. మీ దాసులను, దాసురాండ్రు కాపాడండి అయ్యా. సమస్త దేశాల్ని కాపాడండి ప్రభా. కీడు నుంచి తప్పించి మేలు చేసే దేవుడు ప్రతి ఒక్కరికి దైవాశీర్వాదాలు దయచే నీకే స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవా, అలాగే రుణాలు, సమస్యలు, కష్టాలున్న బిడ్డలకు మీ నామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్నిచ్చి మహిమ పొందు శక్తి కలిసేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.